Hello friends, welcome back to our channel. ప్రతి మనిషి జీవితంలో ఒక లక్ష్యం ఉంటుంది. అదే ధనవంతుడు కావాలి అన్న కోరిక. అయితే అందరూ సంపదను సమకూర్చుకోవడం సాధ్యం కాదు. ఎన్నో సంవత్సరాలు శ్రమించి విశ్రమించకుండా పనిచేసిన తర్వాత కూడా కొందరు కనీస అవసరాలు తీరక ఇబ్బందులు పడతారు. కానీ అదృష్టం కొందరిపై మాత్రమే మెరుస్తుంది. కొన్ని సందర్భాల్లో అది ఒక చిన్న అవకాశంగా మారి జీవితాన్ని మలుపు తిప్పేస్తుంది. ఎవరికి అర్థం కాని విధంగా కొన్ని సందర్భాల్లో అదృష్టం ఊహించని మార్గాల్లో మీ జీవితం మార్చి. కొంతమంది ప్రాచీన వస్తువులు, పురాతన నాణాలు, అరుదైన కరెన్సీ నోట్లు సేకరించడంలో ఆసక్తి చూపుతారు. ఈ రకాల అరుదైన వస్తువులు మార్కెట్లో భారీ విలువను అందుకుంటున్నాయి. కొన్ని నాణాలు లేదా నోట్లను కొంతమంది ప్రత్యేకమైన ఆధ్యాత్మిక విలువగా భావిస్తారు. అటువంటి నోట్లలో ఒకటి 786 సిరీస్కు చెందిన రూపాయి నోటు. ఇస్లాం మతాన్ని అనుసరించే కొంతమంది ఈ సంఖ్యను పవిత్రంగా భావిస్తారు. అందుకే 786 నెంబర్ ఉన్న నోట్లకు ప్రత్యేక ఆదరణ ఉంటుంది. వీటిని కొందరు ప్రత్యేకంగా సేకరిస్తారు, మరికొందరు పెద్ద మొత్తం డబ్బు పెట్టి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి అరుదైన నోటు మీ వద్ద ఉంటే అది మీ అదృష్టానికి ద్వారంలో. పలు నివేదికల ప్రకారం బిజినెస్ రంగానికి చెందిన పెద్ద పెద్ద వ్యక్తులు ఈ రకాల నోట్ల కోసం పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయాల్సింది ఆ నోటును సరైన ప్లాట్ఫామ్లో ఉంచి అమ్మకానికి సిద్ధం చేయడమే. ఈ రోజుల్లో మీరు ఇంటి నుంచి కూర్చునే ఈ పనిని సులభంగా చేయొచ్చు. ఇండియా మార్ట్, క్వికర్, OLX వంటి వెబ్సైట్లలో ఇలాంటి నోట్లు లేదా నాణాలను విక్రయించవచ్చు. ఈ ప్రక్రియ చాలా తేలిక. ముందుగా ఆయా సైట్లలో ఖాతా ఓపెన్ చేయాలి. ఆ తర్వాత సెల్లర్గా రిజిస్టర్ కావాలి. మీ వద్ద ఉన్న నోటు లేదా నాణం స్పష్టమైన ఫోటో అప్లోడ్ చేసి ధర నిర్ణయం మంచి విలువ దక్కే అవకాశం ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా మీ సొంత ఇష్టపూర్వక నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికి భారత ప్రభుత్వం ఈ రకాల నోట్లను మరియు నాణాలను కొనుగోలు చేయడం లేదా అమ్మడం మీద ఎటువంటి నిబంధనలు విధించలేదు. 2002లో విడుదలైన మాతా వైష్ణోదేవి చిత్రంతో ఉన్న రూపాయి, 5, 10 రూపాయల నాణాలు. ఈ నాణాలు చాలామంది పవిత్రంగా భావిస్తారు. ఈ నాణాలు మీ దగ్గర ఉంటే వాటి విలువ లక్షల్లో ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఒక్క నాణంకు 10 లక్షల రూపాయల వరకు కొందరు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నారు. అలాంటి అరుదైన నోట్లు, నాణాలు కలిగి ఉన్న మీరు వాటిని సరైన రూపంలో ఆన్లైన్లో విక్రయించి మంచి ఆదాయం పొందొచ్చు. లేదా నోట్లు పక్కన పెట్టి చూడకుండా ఉండకండి. మీ ఆర్థిక భవిష్యత్తుకు దారితీసే చిహ్నాలు కావచ్చు. వాటి విలువను తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి అరుదైన వస్తువు వెనుక ఒక కథ ఉంటుంది. అదే కథ మీ అదృష్టాన్ని మార్చగలదు. కనుక ఇప్పుడే అలాంటి నోట్లు, నాణాల గురించి గూగుల్లో వెతకండి లేదా నమ్మదగిన సేకరణ సైట్లలో వాటి విలువను తెలుసుకోండి. ఒక చిన్న ప్రయత్నం పెద్ద మార్పునకు నాంది కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.